ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున గారు అయితే వచ్చి రాగానే ఫుల్ ఫైర్తో ఒక రాడు పట్టుకుని స్టేజ్ పైకి అడుగు పెట్టారు. ఇంక రాడు పట్టుకుని రాడ్లతో మాటలతో అభయ్ నవీన్కి ఇచ్చి పాడేశాడు. ఇంకా అసలు ఎన్ని కౌంటర్స్ వేశావు అంటే బిగ్ బాస్ పెళ్ళం చెబుతేనే మాట వింటాడు అంటూ రెచ్చిపోయి మాట్లాడినందుకు అభయ్ నవీన్కి అయితే నాగార్జున స్టేజ్ పైకి వచ్చి, నువ్వు బిగ్ బాస్ అంటే రెస్పెక్ట్ లేని వాడివి, బిగ్ బాస్కి ఎందుకు వచ్చావు, నువ్వు ఆడటం మిగతా వాళ్ళందరూ చూసి నవ్వటమా, నీకు అసలు బిగ్ బాస్ అంటే రెస్పెక్ట్ లేదా, ఆల్రెడీ మీకు గేట్స్ ఓపెన్ చేస్తాను ఇప్పటికీ అదే తీరా అంటూ ఏ సీజన్లో కూడా నెవర్ ఎవర్ అంటూ ఏ సీజన్లో రెడ్ కార్డ్తో అయితే షాక్ ఇచ్చేశారు నాగార్జున. ఇంకా అభయ్ నవీన్ అయితే కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగాడు నాగార్జున గారికి. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ ప్రాధేయపడుతున్నప్పటికీ నాగార్జున ఇది నా ఫైనల్ డెసిజన్ అంటూ రెడ్ కార్డ్ని ఇచ్చి గేట్స్ అయితే ఓపెన్ చేసేశారు. ఇంకా అదే అంతే సంగతి. అభయ్ నవీన్కి అయితే లీయెస్ట్ ఓటింగ్తో పాటు కొనసాగుతున్నాడు అంటే ఇంక ఈ విధంగా అయితే రెడ్ కార్డ్తో అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి రెడ్ కార్డుపై ఇలా ఇవ్వడంపై నాగార్జున అభిప్రాయం ఏమనుకుంటున్నా, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.